అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు శుభవార్త అందుకోబోతున్నారు. మరియు మీ అభివృద్ధిని చూసి చాలా మంది ఈర్ష్యపడుతున్నారు. జాగ్రత్త. ఆర్థిక వ్యవహారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. చేపట్టిన పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఖర్చులకు ఒక కళ్ళెం వేస్తారు. అయితే ప్రస్తుతానికి ఎవరికి వాగ్దానాలు చేయడం మంచిది కాదు. హామీలు మీరు ఇవ్వకూడదు. వ్యాపారాలు లాభాలు పెరుగుతాయి. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితికి ఏర్పడుతుంది. ఉద్యోగంలో సహచరుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారస్తులు నిలకడగా ముందుకు సాగుతాయి. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగుతాయి. ఇంకా కుటుంబ వ్యవహారాల్లో స్థిర నిర్ణయాలు తీసుకుని ఆచరణలో పెట్టడం మంచిది. బంధుమిత్రులతో మంచి కాలక్షేపం చేస్తారు. జీవిత భాగస్వామి స్వల్ప అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులన్నీ పట్టుదలగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు కొంత సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఈ రోజు చూసినట్లయితే ఉద్యోగంలో కొన్ని అనుకూలతలు కూడా ఉంటాయి. కానీ పరిమాణం అయితే పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన పనులు నిదానంగా ప్రశాంతంగా పూర్తి చేస్తారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఆహార విషయాలలో జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రోజు మీరు విహారయాత్ర చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా మీ ఆరోగ్యం చూసుకోవాలి. ప్రయాణాల వల్ల నా కష్ట నష్టాలు అనుభవించాల్సి వస్తుంది. శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగ జీవితంలో ఒత్తిడి వేధింపులు ఉండే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. బంధుమిత్రులు కొందరు బాగా సన్నిహితులు అవుతారు. విందు విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతంలో ఉన్న బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. లక్కీ సంఖ్య పదహారు మరియు లక్కీ కలర్ అయితే పచ్చ. నేటి పరిహారంలో ఈ రోజు మీరు ఎనిమిది ఆ దక్షిణముఖం కూర్చొని ఒక అద్దం తీసుకొని అద్దం ముందు ఎనిమిది జాజికాయలు పెట్టి శత్రువుల గురించి ఆలోచించుకుంటూ, పేర్లను గురించి ఆలోచించుకుంటూ ఆ జాజికాయలను అద్దంలో చూస్తూ బొగ్గుతో అయినా నిప్పుతో అయినా కాల్చాలి. ఆ తర్వాత కాల్చిన నల్లటి జాజికాయలను నల్లటి బట్టలో వేసి పారే నీళ్ళలో వదలాలి. ఇలా చేయటం వల్ల మీకున్న దోషాలన్నీ తొలగిపోయి శుభప్రదంగా ఉంటుంది. మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ తీరిపోతుంది. ఇంకా సంతానం లేని వారికి కూడా శుభవార్త అందుకోవడం జరుగుతుంది. ఈ రోజు మీకున్నటువంటి ఆటంకాలు చక్కగా తొలగిపోతాయి. విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. ఇక శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.